Hi hello friends, welcome to my channel B B channel. Hi friends, how are you? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ నేను మీకు తుంగభద్ర డ్యామ్ని అయితే చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇదిగోండి తుంగభద్ర డ్యామ్, ఇది కర్ణాటకలో ఉంది. ఈ తుంగభద్ర డ్యామ్ని మేము చూడటానికి వెళ్ళాం, అందుకని చెప్పేసి ఆ వీడియోని కొంచెం షూట్ చేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది యాక్చువల్లీ చాలా పెద్ద డ్యామ్ అండి. చా నేను ఆల్రెడీ చాలా డ్యామ్స్ చూసాను, కానీ వాటితో కంపారిటివ్లీ ఇది మాత్రం పెద్ద డ్యామ్. నాకు చాలా నచ్చింది, చాలా బాగుంది. అందుకే కొంచెం షేర్ చేద్దాం కదా అని వీడియో అయితే షూట్ చేశాను. ఇదిగోండి తుంగభద్ర డ్యామ్. ఇది అయితే బళ్ళారి దాటిన తర్వాత ఉందండి, హోస్పేట్కి దగ్గరలో ఉంటుంది. ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఇదిగోండి డ్యామ్ చూడండి ఎంత పెద్దగా ఉందో. వాటర్ ఇటు సైడ్ నుంచి ఆ చివర ఒడ్డు అన్నదే కనిపించట్లేదు, అంత ఎక్కువగా వాటర్ ఉన్నాయి చూడండి. చాలా పెద్ద డ్యామ్ ఇది. చూసారే, ఇది మొత్తం సిటీ అన్నమాట, చుట్టుపక్కల ఉన్న ఏరియా ఇది. దీనికి టూ స్టెప్స్ త్రీ స్టెప్స్ అట్లాగా అనమాట. మనం టూ త్రీ దగ్గరలో నుంచి చూడవచ్చు ఈ డ్యామ్ని. ఇది అన్నిటికంటే పైన ఉన్న ప్లేస్ నుంచి, ఏరియా నుంచి నేనైతే ఇది చూపిస్తున్నాను మీకు. దీని తర్వాత కూడా ఇంకా కింద కూడా మనం చూపించవచ్చు. చూసారా, ఆ కింద అక్కడ ఓపెన్ మనం ఎంట్రీ ఎలా అవుతాం అనమాట. కింద కనిపిస్తుంది కదా, అక్కడ ఎంట్రీ గేట్ దగ్గర మనకి వాటర్ పార్క్ అవన్నీ కూడా ఉన్నాయి. చాలా బాగుంది. వన్ డే అంతా చక్కగా ఇక్కడ టైం పాస్ చేయొచ్చు, అంత బాగుంది ఏరియా మొత్తం. పిల్లలతో వెళ్తే హాలిడేస్లోనే చాలా బాగుంటుంది. అండ్ డ్యామ్ కూడా, ఇంత పెద్ద డ్యామ్ చూడడానికి మనకి కూడా ఒక ఎక్స్పీరియన్స్ అనమాట. అంత బాగుంది డ్యామ్ కూడా. గేట్స్ అయితే అన్నీ క్లోజ్ అయ్యే ఉన్నాయి వాటర్వి. ఇది గేట్ అయితే ఓపెన్ అయ్యి అయితే లేదు, అన్ని వాటర్వి గేట్స్ బంద్ అయ్యే ఉన్నాయి. అది మనం మళ్ళీ కిందకి వెళ్ళేటప్పుడు ఇంకో స్టెప్ దగ్గర నుంచి కూడా చూపిస్తాను, ఇంకా దగ్గర నుంచి చూపిస్తాను నేను మీకు. ఇది దాని చుట్టుపక్కల ఉన్న ఏరియా. మీలో ఎవరైనా ఆల్రెడీ తుంగభద్ర డ్యామ్ని చూసారు అంటే కనుక ఒక్కసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారా ఎంత హ్యాపీ పీస్ఫుల్గా ఉంది ఇక్కడ ఏరియా. వింటర్ కదా, అందుకని కొంచెం ఫాగ్ టైప్లో కనిపిస్తుంది. సమ్మర్లో అయితే ఫుల్ ఓపెన్ ఉంటుంది, కానీ సమ్మర్ సీజన్ కంటే ఈ సీజన్లో మనం ఎక్కడికైనా ట్రావెల్ చేసామంటే మనకి బాగుంటుంది కదా, చల్లగా చల్లగా వెదర్ ఉంది కాబట్టి. ఇక్కడ నుంచి నేను ఫస్ట్ చూపించాను అనమాట. నెక్స్ట్ ఇంకో స్టెప్ కిందకి తర్వాత వెళ్దాం. ఇది అక్కడ ఎదురుగా ఉన్న ఒక గెస్ట్ హౌస్ అండి. డ్యామ్ దగ్గరే ఉంది ఇది గవర్నమెంట్ గెస్ట్ హౌస్. చాలా బాగుంది.
చూసారా ఎంత బాగుందో గెస్ట్ హౌస్. అందరూ చక్కగా వచ్చి ఎక్కడైతే పిక్నిక్ చేసుకుంటున్నారు. చక్కగా అందరూ కూర్చొని ఉన్నారు. పార్క్లా ఉంది కదా, పార్క్లోని చిన్నపిల్లలతో ఎవరెవరు వచ్చారో వాళ్ళందరూ చక్కగా అక్కడ కూర్చొని రెస్ట్ తీసుకుంటున్నారు. మీలో ఎంతమందికి ట్రావెలింగ్ అంటే ఇష్టమో చెప్పండి. ఇదిగోండి ఇక్కడ ఉన్న పార్క్ అన్నమాట. ఇది గెస్ట్ రూమ్ ఎదురుగా ఉంది. ఆ వెనక్కి చూస్తే కనిపిస్తుంది అనుకుంటా మీకు, ఆ చెట్లు వెనక ఉన్నది అంతా వాటర్ అని. చాలా బాగుంది డ్యామ్ ఇక్కడ. ఇది గార్డెన్, రోజ్ గార్డెన్. చూసారా ఆ వెనక మొత్తం మీకు కనిపిస్తుంది అదంతా వాటరే అన్నమాట. చాలామంది చూడటానికి వస్తున్నారు ఇది టూరిస్టులు అయితే. ఇంక ఇప్పుడు పర్వాలేదు, మేము రిటర్న్ వెళ్తున్నప్పుడైతే అసలు కింద టికెట్ కౌంటర్ దగ్గర ఖాళీ లేదు, చాలా చాలా జనం ఉన్నారు. ఇంతమంది వస్తారని నేను అసలు అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంత అక్కడ బీడుగా జనంగా ఉంటారని. చాలామంది ఉన్నారు. ఇది సెకండ్ స్టెప్గా చూపిస్తా అన్నాను కదా, కిందకు వచ్చాం అనమాట. అక్కడ నుంచి ఒక స్టెప్ కిందకు వచ్చాం. ఇదిగోండి వాటర్ చూసారా, చాలా పెద్ద డ్యామ్ అండి. వావ్, ఎంత బాగుందో, సూపర్గా ఉంది కదా. గేట్స్ అక్కడ ఓపెన్ చేయలేదు కాబట్టి అంత పీస్ఫుల్గా కామ్గా ఉంది. డ్యామ్ గేట్లన్నీ క్లోజ్ అయ్యి ఉన్నాయి మేము వెళ్ళినప్పటికైతే మాత్రం. సో బ్యూటిఫుల్, ఎంత బాగుందో చూడండి నేచర్. వావ్, ఎంతసేపు అయినా ఇక్కడ ఉండిపోవచ్చండి, అంత పీస్ఫుల్గా ఉంది అండ్ ప్లెజెంట్గా ఉంది. వెదర్ కూడా చాలా బాగుంది. ఇక్కడ చిన్న చిన్న కొంగలు, పిచ్చుకలు, కాకులు అన్నీ మీకు వీడియోలో షో అవుతుందో లేదో కానీ అదిగోండి అక్కడ చూపిస్తున్నా చూసారా, షో అవుతుందా? అవన్నీ ఇక్కడ చిన్న చిన్న చేపలకి తినడానికి చూడండి ఎట్లా ఉన్నా, వీటి ఎన్ని ఫిషెస్ని తీసుకొని తింటున్నాయో తెలియదు. చాలా బాగుంది ఇక్కడ అయితే.
చూసారా? నచ్చిందంటే like, share and subscribe and high points కూడా ఇవ్వండి. Thank you friends, thank you.